బైపీసీ స్టూడెంట్ పెద్ద కుటుంబం సంపాదన తక్కువ తప్పట్లేదు సార్ ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి రోజు అంటే కష్టం అండి ఇప్పుడిప్పుడే కుటుంబిన్ పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తుంది మళ్ళీ అదేందుకయ్యా గోపాల్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఆడ నా మాట చేసినట్టయితే నాతో పాటు పని తీసుకెళ్తా కానీ కాలేజ్ ఎందుకు పంపుతా ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆయన నా మాట ఆ కిరాణా కొట్టు శివైకుడుతో కలిసి ఎక్కడో పాక్ ఆడుతుంటాడు పనికి మనియాడో వయసు కదా పెళ్లి చేస్తే ఆడే మారుతాడు మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్ పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు నాన్న నేను కూడా కాలేజ్కి వెళ్తాను నన్నా పది వరకు చదివించారు అయ్యా చాల్లా ఊరి చివర బతికేటోళ్ళు కూలి నారే చేసుకుంటుండు కాలేజా మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు నెలకి రెండు వేలు మంత్రులు గారు మాకు అవసరం లేదయ్య వదిలేయండి మాక్స్ బాబు ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు ఆ తర్వాత వంట వరపు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం జస్ట్ చెప్తున్నా సార్ నాకోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా బాగాలేవారు మ్యాక్స్ బాబు మీరు మా బా మనిషి అడగండి మొన్న కాలేజీకి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి సరే చూసుకో అలాగే అందరూ వచ్చేసారు మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్ కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరూ రావట్లేదు చాలా మంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు అదేంటి పంతులు గారు చదువుకు సంపాదించడం కోసం ఆ సంపాదన తప్పంటారేంటి నేను నా ఇంటిది బొడ్డదే కూలి వెళ్ళి రోజుకి రూపాయలు తీసుకుని మూడు పూట్లో తింటున్నాం అలాంటిది మా బొడ్డద కాలేజీ పంపించి ఓ పూట బస్సులో ఉండమంటారా ఏంటి బా బాబు మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి కట్టింగ్ లన్నీ పోను నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు అదే సారా కొడు సోమిగాడు వాడే ఎరా అక్షరం ముక్క రాదు నిషాని కానీ రోజుకు ఐదు వందల రూపాయల సరుకు అమ్మందే కొట్టు ముయ్యడు మరి చదువుకున్నాడు కంటే బానే సంపాదిస్తున్నాడుగా ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప సరే టైంపాస్కు ఒక కథ చెప్తాను వినండి రామేశ్వరం అనే ఊర్లో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు ఇంటి పట్టునే ఉండే అతని భార్య ఆ ఐదుగురు పిల్లలు బాగా పేద కుటుంబం అయినా పిల్లల్ని ఎంత కష్టమైన పడి చదివించేవాడు ఆ ఇల్లాల పాపం కడుపు మార్చుకుని ఆ ఐదుగురు పిల్లలు ఆకలి తీర్చేది వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముద్దులో ఏం మ్యాజిక్ ఉందో ఏమో ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదుని పొందాడు మొన్నటికి మొన్న పోఖ్రంలో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు ఆయన పేరేంటో తెలుసా ఏపీజే అబ్దుల్ కలాం ఆ పడవ నడిపేవాడు నా కొడుకు నాతో పాటు పనిలోకి వస్తే ఒక నాలుగు ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు ఒక నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు ఉంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ ని కోల్పోయేవాడు ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు సారా ఆమె సోమరాజుని సోమి గాడు అన్నారు పాపారావు గారు, డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు కానీ మర్యాదని చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది

మేడం మండే కల్లా క్లాస్ నింపుతానని చెప్పాను కదా నింపేస్తా మీరు కాలేజ్కి ఏదో మంచి చేస్తారనిపిస్తుంది ఎందుకు సార్ ఎదురు చూస్తున్నారు స్పీచ్ విని క్లాప్స్ కొట్టారు కదా అని వస్తారనుకుంటున్నారేమో వాళ్ళు రారు ఇది మా నాన్న డబ్బు తిరిగిచ్చేమన్నారండి కాలేజీకి వెళ్తున్నా అద్దరు కొట్టేశారు సూపర్ కానీ మీ అందరి హ్యాండ్ రైటింగ్ ఒకే రకంగా ఉంది ఎలా అది ఎవరి హ్యాండ్ రైటింగ్ ఇది చెప్పండి ఇప్పుడు మీరు చెప్పలేదు అనుకోండి నేను క్లాస్ తీసుకోను క్షమించండి మేము ఎవరు రాయలేదు సార్ హూ రోట్ సత్యగడ్ రాశాడు సార్ సత్యగడ్ ఎవరు మన కాలేజీలోనే సత్య బ్యాచ్ వారంలో పరీక్ష ఉందనగా పాప వాళ్ళ అమ్మా నాన్న పురుగులు మన దగ్గర చనిపోయారు ఆ తర్వాత తన చదువుకు దూరం అయ్యాడు చెడు వ్యసనాలకు దగ్గర ఆ రోజుకి ఏ పని దొరికితే ఆ పని చేస్తాడు ఏ అరుగు ఖాళీగా ఉంటే ఆ అరుగు మీద పడుకుంటాడు నా దగ్గర పని చేస్తావా రోజుకి ముప్పై రూపాయలు ఇస్తా కానీ నేను ఏ పని చెప్పినా చేయాలి పిచ్చి పిచ్చి కంప్లైంట్ చేస్తాను ఏమైందండి మీ ఫ్రెండ్కి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి ఏం చేసావు బ్రో ఈ సచ్చనాడు మా అమ్మాయి చేయి పట్టుకొని ఎడిపిస్తున్నాడు ఓ మై ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా ఝి రొమాంటిక్ అంట ధైర్యంగా ఉంటదని నేను రండిేశా తర్వాత వాళ్ళు రండిేశారు నిన్ను చీలా యో పిచ్చోళ్ళ జయబాకు దోమలు కొడతాయి రా లోపలికి ఆవిడ కొడితేనే తట్టుకున్న వాడిరా నాది తొక్కలో దోమలు నన్నేం చేస్తాయి మీనాక్షి జాగ్రత్త బాలు ఏమైంది బ్రదర్ నేను కూడా వెళ్ళిపోతున్నా బ్రదర్ బ్రదర్ మలేరియాకే భయపడతాయి ఎలా దానికి ఏం కాదు బ్రదర్ నా మాట టైఫాయిడ్ డెంగ్యూ చికెన్ బాక్స్ వచ్చేదాకా ఎక్కడ ఉండాలా నేను పోతున్నా బ్రదర్ అలా ఏం అవ్వదు బ్రదర్ అప్పట్లో రజ్జుమ్ కొచ్చు కూడా ఇలాగే చెప్పాడు నువ్వు ఎంత వెయిట్ ఎత్తినా నీకేం కాదని డంబిల్స్ అలా పైకి ఎత్తాను కింద జారిపోయింది ఇప్పుడు నీ బాటి నేను లెక్చర్ ఎందుకు విషయం లేదురా చూసావా స్టూడెంట్స్ ఫాలోయింగ్ కూడా నీకేముంది ఉంది బ్రదర్ బ్రదర్ బై సిస్టర్ ర్మ ఈ నోట్ తో సిస్ అల్సి వస్తుంది ఎప్పుడు అనుకోలేదు